భారతరత్న అవార్డు పొందిన రాష్ట్రపతులు చూద్దాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954లో, బాబు రాజేంద్ర ప్రసాద్ 1962లో, జాకీర్ హుస్సేన్ 1963లో, వివి గిరి 1975లో, ఏపీజే అబ్దుల్ కలాం 1997లో, ప్రణబ్ ముఖర్జీ 2015లో. అలాగే గవర్నర్లుగా పనిచేసిన రాష్ట్రపతులు చూసుకుంటే శంకర్ దయాళ్ శర్మ ఆంధ్రప్రదేశ్కి, పంజాబ్కి, మహారాష్ట్రకి గవర్నర్లుగా పనిచేశారు. అలాగే ప్రతిభా పాటిల్ రాజస్థాన్కు గవర్నర్గా పనిచేశారు. రామ్నాథ్ కోవింద్ బీహార్కు గవర్నర్గా పనిచేశారు. ద్రౌపది ముర్ము జార్ఖండ్కు గవర్నర్గా పనిచేశారు. నెక్స్ట్ సీఎంగా పనిచేసిన రాష్ట్రపతులు నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్కు సీఎంగా, అలాగే లోక్సభ స్పీకర్గా కూడా పనిచేశారు ఈయన. నెక్స్ట్ శంకర్ దయాళ్ శర్మ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేశారు. అలాగే జ్ఞాని జైల్ సింగ్ పంజాబ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేశారు. ఉపరాష్ట్రపతి కాకుండా రాష్ట్రపతి అయిన వారు చూసుకుంటే, ఉపరాష్ట్రపతి కాకుండా రాష్ట్రపతి అయిన వారు చూసుకుంటే బాబు రాజేంద్ర ప్రసాద్, ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్, నీలం సంజీవరెడ్డి, జ్ఞాని జైల్ సింగ్, ఏపీజే అబ్దుల్ కలాం, ప్రతిభా పాటిల్, ప్రణబ్ ముఖర్జీ, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము. ఉపరాష్ట్రపతి నుంచి రాష్ట్రపతి అయిన వారు చూసుకుంటే సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకీర్ హుస్సేన్, వివి గిరి, are Venkatraman, Shankar Dayal Sharma, KR Narayan. Next తాత్కాలిక రాష్ట్రపతులు అయితే వివి గిరి, మహమ్మద్ హిదయతుల్లా రెండుసార్లు చేశారు తాత్కాలిక రాష్ట్రపతిగా. అలాగే బిడి జట్టి. నెక్స్ట్ ఉపరాష్ట్రపతులు గురించి చూసుకుంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ రెండుసార్లు ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. జాకీర్ హుస్సేన్ తొలి ముస్లిం రాష్ట్రపతి, తొలి ముస్లిం ఉపరాష్ట్రపతి. వివి గిరి తాత్కాలిక రాష్ట్రపతి నిర్వహించారు. వివి గిరి తాత్కాలిక రాష్ట్రపతిగా నిర్వహించిన మొదటి వ్యక్తి. ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ మరణం వలన బీడీ జట్టి రాష్ట్రపతి అయ్యారు. జాకీర్ హుస్సేన్ మరణం అంటే రాష్ట్రపతిగా ఉన్నప్పుడు, అలాగే ఉపరాష్ట్రపతి వివి గిరి రాజీనామా వలన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి మహమ్మద్ హిదయతుల్లా తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. అలాగే గవర్నర్లుగా పనిచేసిన ఉపరాష్ట్రపతులు చూసుకుంటే శంకర్ దయాళ్ శర్మ ఆంధ్రప్రదేశ్కి, అలాగే కృష్ణకాంత్ ఆంధ్రప్రదేశ్కి పనిచేశారు. కృష్ణకాంత్ పదవిలో ఉండగా మరణించారు. అలాగే జగదీష్ ధన్కర్ వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశారు. ఈయన 16వ ఉపరాష్ట్రపతి. భారత రాష్ట్రపతుల గురించి ముఖ్యమైన పాయింట్స్ సార్, కీ పాయింట్స్ ఇవి. బాబు రాజేంద్ర ప్రసాద్ గురించి చూసుకుంటే ఎక్కువ కాలం పనిచేశారు ఈయన రెండుసార్లు. అలాగే శాతం పరంగా 99.35% అంటే అత్యధిక మెజారిటీ.
అలాగే సంఖ్యాపరంగా మెజారిటీ అయితే కేఆర్ నారాయణ్. సుప్రీంకోర్టు సలహాను ఎక్కువసార్లు తీసుకున్నారు ఈయన. భారతరత్న అవార్డు అయితే 1962లో వచ్చింది. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గురించి చూద్దాం. రాయబారిగా పనిచేసిన మొదటి వ్యక్తి, దక్షిణ భారతదేశం నుంచి వచ్చిన మొదటి వ్యక్తి. అలాగే బెనారస్ యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. అలాగే 1954లో భారతరత్న అవార్డు పొందారు. టెంపుల్టన్ అవార్డు పొందిన మొదటి భారతీయుడు. అలాగే An Ideal View of Life అనే గ్రంథాన్ని రచించారు. అలాగే Hindu View of Life. Next Zakir Hussain గురించి, తొలి ముస్లిం రాష్ట్రపతి, అతి తక్కువ కాలం పనిచేశారు. పదవిలో ఉండగా మరణించిన మొదటి రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్. వివి గిరి గురించి, తాత్కాలిక మొదటి రాష్ట్రపతిగా పనిచేశారు ఈయన, అంటే జాకీర్ హుస్సేన్ మరణం కారణంగా. అలాగే తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసిన మొదటి ఉపరాష్ట్రపతి ఈయన. కార్మిక బిల్లును వెనక్కు పంపారు. ఏఐటియుసికి చైర్మన్గా పనిచేశారు 1926లో, All India Trade Union Congress. Next స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికైన మొదటి రాష్ట్రపతి ఈయన, రెండవ ప్రాధాన్యత ఓటు ద్వారా. జాతీయ అత్యవసర పరిస్థితి రెండవసారి విధించినప్పుడు రాష్ట్రపతి ఈయన. 1975లో భారతరత్న అవార్డు వచ్చినది. అలాగే మహమ్మద్ హిదయతుల్లా గురించి, తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసిన రెండవ తాత్కాలిక రాష్ట్రపతి ఈయన. అంటే ఈయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు, అంటే వివి గిరి రాజీనామా చేయడం వలన. నెక్స్ట్ ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ చూద్దాం. ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ అయితే అత్యధిక ఆర్డినెన్స్లు జారీ, అంతరంగిక కల్లోలాల పరంగా 1975లో జాతీయ అత్యవసర పరిస్థితి విధించారు. రబ్బర్ స్టాంప్ అనే పేరు కలదు ఈయనకి. నెక్స్ట్ బీడీ జట్టి తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేశారు. నెక్స్ట్ నీలం సంజీవరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైన మొదటి రాష్ట్రపతి ఏకగ్రీవంగా. నెక్స్ట్ అతి చిన్న వయసులో రాష్ట్రపతిగా అయ్యారు. సీఎంగా పనిచేసిన మొదటి రాష్ట్రపతి. అలాగే స్పీకర్గా, సీఎంగా, రాష్ట్రపతిగా మూడు పదవులు స్వీకరించారు ఈయన. జ్ఞాని జైల్ సింగ్ తొలి సిక్కు రాష్ట్రపతి ఈయన. వెనుకబడిన కులాల నుంచి వచ్చిన మొదటి రాష్ట్రపతి ఈయన. అలాగే ఆపరేషన్ బ్లూ స్టార్ 1984లో నిర్వహించారు స్వర్ణ దేవాలయంపై. పాకెట్ వీటో ఉపయోగించిన మొదటి రాష్ట్రపతి పోస్టల్ బిల్లుపై. రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిగా నియమించారు ఈయన. అలాగే మహమ్మద్ హిదయతుల్లా రెండుసార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. ఒకసారి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సమయంలో, రెండవసారి ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ సార్ ఇక్కడ. ఒకసారి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సమయంలో, రెండవసారి ఉపరాష్ట్రపతిగా ఉన్న సమయంలో. ఆర్ వెంకట్రామన్.
అత్యధిక ప్రధానమంత్రులచే ప్రమాణ స్వీకారం చేశారు. మొదటిసారిగా 1989లో హంగు పార్లమెంట్ ఏర్పడింది ఈయన కాలంలో. నెక్స్ట్ జీతభత్యాల బిల్లును పునఃపరిశీలనకు పంపారు. ఈయన గ్రంథాలైతే my presidential years అనే గ్రంథం, వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు, రాజీవ్ గాంధీ మరణం ఈయన కాలంలో 1991లో జరిగింది. నెక్స్ట్ శంకర్ దయాళ్ శర్మ ఏపీ గవర్నర్గా పనిచేశారు. ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేశారు. అలాగే రాజనీతిజ్ఞ రాష్ట్రపతిగా పేరు ఉన్నది. దళిత క్రైస్తవుల బిల్లుకు వీటో చేశారు. అలాగే బాబ్రీ మసీద్ విధ్వంసం శంకర్ దయాళ్ శర్మ కాలంలో జరిగినది. కేఆర్ నారాయణ చూద్దాం. దళిత వర్గం నుంచి వచ్చిన మొదటి రాష్ట్రపతి ఈయన. సంఖ్యాపరంగా అత్యధిక మెజారిటీ పొందారు. ఓటు హక్కు వినియోగించుకున్న మొదటి రాష్ట్రపతి లోక్సభ ఎన్నికల్లో. ఏపీజే అబ్దుల్ కలాం గురించి రాజకీయ ప్రమేయం లేని వ్యక్తి, శాస్త్ర సాంకేతికం నుంచి అయిన మొదటి రాష్ట్రపతి, శాస్త్రజ్ఞ రాష్ట్రపతి. అలాగే శాసనసభ ఎన్నికల్లో ఓటు హక్కు ఉపయోగించుకున్నారు, అంటే ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో. జోడు పదవులు అంటే 2006లో పునఃపరిశీలనకు పంపారు. 1997లో భారతరత్న అవార్డు. రాష్ట్రపతి భవన్ను ప్రజా దర్బారుగా మార్చారు. గ్రంథాలైతే Ignited Minds, Wings of Fire 2020లో, అలాగే The Guiding Soul. Next Pratibha Patil, Shrimati Pratibha Patil మొదటి మహిళా రాష్ట్రపతి, ఎలిజబెత్ ఆహ్వానం పొందిన మొదటి రాష్ట్రపతి. రాజస్థాన్కు గవర్నర్గా పనిచేశారు. మహారాష్ట్రలో మంత్రిగా పనిచేశారు. రాజ్యసభకు డిప్యూటీ చైర్మన్గా, అలాగే ప్రభుత్వ ధనం ఎక్కువగా ఖర్చు చేశారు ఈమె. సుఖోయ్ యుద్ధ విమానంలో ప్రయాణించిన మొదటి మహిళ ప్రతిభా పాటిల్. ఐఎన్ఎస్ అంటే నావికాదళంలో సుభద్రలో ప్రయాణించారు. అలాగే T-90 యుద్ధ విమానంలో ప్రయాణించిన మొదటి మహిళ. ప్రణబ్ ముఖర్జీ గురించి ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. అతి చిన్న వయసులో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఈయన 13వ రాష్ట్రపతిగా పనిచేశారు. 2015లో భారతరత్న అవార్డు వచ్చినది. రామ్నాథ్ కోవింద్ మొరార్జీ దేశాయికి వ్యక్తిగత కార్యదర్శిగా 1977లో నియామకమయ్యారు. బీహార్ గవర్నర్గా పనిచేశారు. 14వ రాష్ట్రపతి వ్యక్తిగతంగా. రాష్ట్రపతి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎట్ హోమ్ తొలి కార్యక్రమం నిర్వహించారు. నెక్స్ట్ ద్రౌపది ముర్ము 15వ రాష్ట్రపతి వ్యక్తిగతంగా, 16వ రాష్ట్రపతి అయితే సంఖ్యాపరంగా. తొలి గిరిజన మహిళ, రెండవ మహిళా రాష్ట్రపతి ఈమె. ఈమె ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయితే పిసి మోదీ రాజ్యసభకు.